పవిత్ర హజ్ యాత్రికులకు వ్యాక్సినేషన్, పోలియో చుక్కలు వేసే కార్యక్రమాన్ని ప్రారంభించిన రాష్ట్ర మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్. నంద్యాల అల్లాహ్ కృపతో పవిత్ర హజ్ యాత్రకు వెళ్లే అవకాశం దొరకడం యాత్రికుల అదృష్టమని రాష్ట్ర మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా స్థానిక నేషనల్ పీజీ కాలేజ్ నందు జిల్లా హజ్ కమిటీ చైర్మన్ డాక్టర్ ఇంతియాజ్ అహ్మద్ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ పాల్గొన్నారు.
السلام عليكم ورحمة الله.
చాలా సుదీర్ఘ ప్రయాణం. 45 సంవత్సరాలు ఈ రాజకీయ జీవితంలో మీరందరూ నన్ను ప్రసాదించినందుకు మిమ్మల్ని అందరికీ శిరస్సు వంచి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రాజకీయంలో ఒకటి కాదు, రెండు కాదు, 40 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం అంటే చిన్న విషయం కాదు. అది భగవంతుడి ఆశీస్సులు కావాలి. దాని అందరికీ తోడ్పడినందుకు నంద్యాల వాసులందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఇంతియాజ్ గారు దాదాపుగా 35 సంవత్సరాల నుంచి ట్రైనింగ్ క్లాస్తో పాటు వ్యాక్సినేషన్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి, అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసి, ఎక్కువగా హైదరాబాద్, కంబైన్డ్ హైదరాబాద్ ఉన్నప్పుడు నాకు బాగా జ్ఞాపకం ఉంది. 84, 85లో నేను మంత్రిగా అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఫ్లైట్స్ లేవు. ఇప్పుడు పానిగా జహాజ్ అంటే నీళ్ళతో నీళ్ళలో పోవాలి, సముద్రంలో మార్గం అది. దాదాపు పోనీకి 8 రోజులు, రానికి 8 రోజులు, ప్రయాణం దాదాపుగా 3 నెలలు పట్టేది. అప్పుడు అక్బరీ జహాజ్ అనేది ముందు నూర్జహాన్ అనేది ఉండేది. దాని తర్వాత అక్బరీ జహాజ్ వచ్చింది. తర్వాత కేంద్ర ప్రభుత్వం, అక్కడ సౌదీ ప్రభుత్వం దాన్ని నివారించింది. దాన్ని కంప్లీట్గా బంద్ చేసి కేవలం ఆకాశ మార్గాన్ని రావాలా, నీటి నుంచి వచ్చే ప్రయాణాన్ని బంద్ చేస్తున్నామని చెప్పిన తర్వాత మొట్టమొదటిసారిగా రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు బాంబేలో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి వచ్చే సంవత్సరం నుంచి 86 నుంచి నీటి ప్రయాణం ఉండదు, కేవలం ఆకాశ మార్గాన్ని రావాలని చెప్పి చెప్పినప్పుడు మన హాజీలకు అందరికీ ఒకటి రెండు సార్లు నేను కూడా బాంబే పోయి సెండ్ ఆఫ్ చేసి రావడం జరిగింది. అక్కడ అకామిడేషన్ అనేది చాలా ప్రాబ్లం ఉండేది. అక్కడ కూడా హజ్ హౌస్ లేదు. కేవలం అక్కడ ముసాఫిర్ ఖానాలో ఉండి హాజీలందరూ బాబు అక్కడ ఆకాశ మార్గాన మక్కా పోయేవారు. పవిత్ర మార్గ మక్కా అనగానే చాలా అరుదు, చాలా ఆ దేశమంతా కలిపితే 10,000 మంది కూడా ఉండేవారు కాదు. కానీ ఆకాశ మార్గాన్ని వచ్చిన తర్వాత, పెరిగిపోయిన తర్వాత దేశంలో విపరీతమైన మక్కా పోయే ఒక కోరిక కలిగింది బాగా.
అప్పుడు హైదరాబాద్ మళ్ళా 1999లో మొట్టమొదటిసారిగా మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు వారిని అడిగాం, సార్ మనం కూడా హైదరాబాద్ డైరెక్ట్గా ఫ్లైట్ ఏర్పాటు చేసుకుంటే మనకు కూడా వెసులుబాటు ఉంటుంది, మనకు కూడా మక్కా పోయేదానికి పవిత్ర నగరం మక్కాకు హజ్ చేసుకోవడానికి ఆస్కారం కలుగుతుంది, అన్ని ఫెసిలిటీస్ కూడా మనకు కలిగి మన డైరెక్ట్ ఫ్లైట్ కావాలని కోరాను. అప్పుడు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వారి దగ్గరికి నేనే పోయాను. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పంపించారు సార్, మాకు డైరెక్ట్ ఫ్లైట్ కావాలా అని చెప్పి ఆ రోజు వారు చెప్పడం, నేను వారి దగ్గరికి పోవడం, వారు 5 నిమిషాల్లో ప్రధానమంత్రిగా ఉన్న మహా వ్యక్తి 5 నిమిషాల్లో బాగా వెయిట్ చేయకుండా రమ్మని చెప్పడం జరిగింది. పోయిన తర్వాత నా ఎదురుగానే ఆ బీహార్ కానీ అదేవిధంగా యూపీ నుంచి కానీ చాలా అప్లికేషన్ వచ్చాయి, మనకు డైరెక్ట్ ఫ్లైట్ కావాలి. అప్పుడు నా ఎదురుగా చెప్పాడు, నా నియమితులు లక్నో నుంచి పాట్నా నుంచి రాళ్ళు అడుగుతున్నారు, చంద్రబాబు కూడా పంపించారు, డైరెక్ట్ ఫ్లైట్ హైదరాబాద్ ఏర్పాటు చేయండి అని చెప్పి. సరే అని నీకు వచ్చే సంవత్సరం నుంచి డైరెక్ట్ ఫ్లైట్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మన ఆ ఒక్కరోజు 99 2000 సంవత్సరంలో అప్పుడు ఏం చేయాలో ఆలోచించి హైదరాబాద్ నుంచే డైరెక్ట్ ఫ్లైట్ ఏర్పాటు చేసిన తర్వాత మనకు ఫెసిలిటీస్ లేవు. హజ్ హౌస్ ఏర్పాటు చేసాం, కంప్లీట్ కాలేదు, ఇన్కంప్లీట్ అయింది. కాబట్టి ఒక క్యాంప్ ఏర్పాటు చేశాం. ఇట్లాంటి ప్రాంగణం తీసుకొని హైదరాబాద్ మీరాల గారి క్యాంప్ దగ్గర ఒక బ్రహ్మాండమైన క్యాంప్ ఆ రోజు దాదాపు కోటి రూపాయలు ఖర్చు పెట్టారు. ఇప్పుడైతే
కాలము నంద్యాల హాజీలకు దాని ద్వారా మేము పనిచేస్తామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నాము. మనిషి శాశ్వతం కాదు, సేవలు శాశ్వతం. మనిషి స్థానంలో మరొక మనిషి వచ్చిన వస్తువు అయితే మీ అందరికీ ఉపయోగపడుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను హామీ ఇస్తున్నాను. ఇది నా సొంత విషయాలకు, సొంత పనులకు వినియోగించుకోండి అని చెప్పి కూడా ఈ సందర్భంగా సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఇండియాలోనే మొట్టమొదటిసారిగా ఇంప్లిమెంట్ చేశారని చెప్పి తెలియజేస్తున్నారు. నిజంగా మినిస్టర్ గారికి ఈ సందర్భంగా మా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మినిస్టర్ గారు
ఇక్కడికి మనకి హజ్ యాత్రకు ఈ యొక్క కార్యక్రమానికి మనకి రాష్ట్రంలో ఇదే మనకి ఇనాగ్రల్ ఫంక్షన్ గా ఏర్పాటు చేసినటువంటి మన గౌరవ మంత్రివర్యులు ఫరూక్ సార్కి, అట్లాగే మన హజ్ కమిటీ చైర్మన్ ఇంతియాజ్ గారికి, అట్లాగే మా కొలీగ్ డాక్టర్స్, మా డిఎంహెచ్ఓ గారికి అయ్యి ఉంటాయి, అక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్మిట్ అయ్యి ఉంటాయి. ప్రతిదానికి వ్యాక్సినేషన్ అనేది ఈ మధ్య మనకి 2022-21 బ్యాక్ సైడ్కి అయితే కోవిడ్ అటాక్ అయిన తర్వాత చాలా మంది ఏజ్డ్ పర్సన్స్ లో హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి మనకు తెలియకుండానే డెవలప్ అవుతున్నాయి. కోవిడ్ వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత, అట్లాగే లాక్డౌన్ పీరియడ్స్ లో మనం చాలా ఈ మెంటల్ స్ట్రెస్, స్ట్రెయిన్, తర్వాత ఇమ్యూనిటీ ఇవన్నీ తగ్గడం వల్ల కొన్ని ఫిజికల్ చేంజెస్ అనేవి మనకు తెలియకుండా బాడీలో వస్తున్నాయి. దీంట్లో రెండు కేటగిరీస్ గా మనం డివైడ్ చేసాం. ఒకటి అబౌవ్ 60 వాళ్ళకి మూడు రకాలైనటువంటి వ్యాక్సిన్స్ ఇస్తాం. బిలో 60 ఇయర్స్ కోమార్బిడిటీస్ అంటే వాళ్ళకి బీపీ కానీ, షుగర్ కానీ, అట్లాగే కార్డియోవాస్కులర్ ప్రాబ్లమ్స్ కానీ, ఒబేసిటీ కానీ ఇట్లా ఉన్నప్పుడు మనం ఎక్స్టర్నల్గా ప్రికాషన్స్ తీసుకుని మనం వ్యాక్సిన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ వ్యాక్సిన్ వల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ప్యూర్ వ్యాక్సిన్స్, ఇది highly tested and highly certified vaccines from Government of India. Government of India నుంచి మనం సప్లై చేయడం జరిగింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మన కోల్డ్ చైన్ బాక్స్ లో స్టేట్కి వస్తాయి. స్టేట్ నుంచి అట్లాగే మనకి డిస్ట్రిక్ట్ వ్యాక్సిన్ స్టోర్ కర్నూలు, కర్నూలు నుంచి మనకి నంద్యాల రావడం జరుగుతుంది. ప్రతి స్టెప్ లో we will take maximum care to maintain the temperature and potency of the vaccine. ఆ వ్యాక్సిన్ యొక్క భద్రత, దాని ఉపయోగం రెండు మనం ప్రొటెక్ట్ చేసుకుంటూ వస్తాం. దీనివల్ల మీరు ఎలాంటి అపోహలు పడద్దు. ఈ వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత మైనర్ ఏదన్నా మినిమం సైడ్ ఎఫెక్ట్స్ అంటే యాడ్వర్స్ ఈవెంట్స్ అంటాం, అలాంటివి ఏమన్నా వస్తే ఒక మన హాఫ్ అన్ అవర్ మీరు కంపల్సరీగా ఇక్కడ ఉండాలి. మీరు తీసుకుని వెళ్ళిపోవద్దు. ఒక హాఫ్ అన్ అవర్ కంపల్సరీగా వెయిట్ చేయండి. వెయిట్ చేసి మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే then we will have all types of medicines. మనకి ఎమర్జెన్సీ మెడిసిన్స్ అన్నీ ఉన్నాయి. కానీ ఏది భయపడద్దు. లేడీస్ కౌంటర్స్ లేడీస్కి పెట్టారు. మనం ఇచ్చేది ఇక్కడ meningococcal vaccine, oral polio vaccine, seasonal influenza vaccine. Seasonal influenza vaccine అంటే ఈ మధ్య మీరు న్యూస్ ఐటమ్స్ చూస్తున్నారు, బర్డ్ ఫ్లూ అని, అట్లా ఫ్లూ, ఇన్ఫ్లుయెంజా అంటే ఫ్లూ, మన కామన్ కోల్డ్ కూడా ఇన్ఫ్లుయెంజా. కానీ కొన్ని కొన్ని కంట్రీస్ లో అవి ట్రాన్స్మిటబుల్ డిసీజెస్ కింద తీసుకుంటారు. సో మన బాడీ ఫిట్నెస్, అట్లాగే మీరు 40 డేస్ అక్కడ మీరు మీ యొక్క యాక్టివిటీస్ అన్ని కూడా మీరు చేయాలి. కాబట్టి ఇది మీ ఎంబసీలో మీరు అక్కడ దిగిన తర్వాత ఫారిన్ ఎంబసీలో మీరు కంపల్సరిగా వ్యాక్సినేషన్ సర్టిఫికేట్ అడుగుతారు. కాబట్టి వ్యాక్సినేషన్ సర్టిఫికేట్స్ అన్ని రెడీ చేయడం జరిగింది. మా డాక్టర్స్ టీమ్ కూడా చాలా ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉన్నారు ఇక్కడ. Male and female doctors arrange చేసాం. ల్యాబ్ టెక్నీషియన్స్ ని, వ్యాక్సినేటర్స్ ని, డ్రగ్స్, అట్లాగే సేఫ్ ఇంజెక్షన్ ప్రాక్టీసెస్ ఇవన్నీ కూడా మనం మాక్సిమం తీసుకున్నాం. సార్కి I'm assuring you that ఎవ్వరికీ కూడా ఎలాంటి సౌకర్యము రాదు, ఆరోగ్యపరమైన ఇష్యూస్ ఏమీ ఉండవు. భయపడకుండా మీరు దయచేసి వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత లేడీస్ కానీ జెంట్స్ కానీ ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ మీరు వెయిట్ చేయండి. ఏదైనా ప్రాబ్లం లేకపోతే then you can go.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.